హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my YouTube channel, it's me Yoji. అందరికీ హ్యాపీ Pongal. అందరూ ఎవరి సొంత ఊర్లకి వాళ్ళు వెళ్ళిపోయారా? మా Journey కూడా స్టార్ట్ అవబోతుంది ఈరోజు అయితే. సో ఇప్పుడైతే చాలా వర్క్ ఉంది. టైం వచ్చేసి మార్నింగ్ 10 అయ్యింది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇగోండి మా సంసారం ఇదంతాను. Pongal కోసం అని చెప్పి అన్నీ సర్దుకుంటున్నాము. ఇంకెక్కడ అక్కడే ఉన్నాయి అవన్నీ. ప్రిన్సీ హాయ్ చెప్పు. ఇగోండి ఇంక ఈ రూమ్లో కవర్స్ అన్నీ, షాప్కి వెళ్ళేదో కొంటే చాలు కవర్స్ కవర్స్, క్యాలెండర్లు ఏం చేసుకోవాలో తెలియదు. క్యాలెండర్స్ అవన్నీ కూడా ఇచ్చారు. ఇంకా కిచెన్ మొత్తం కూడా నీట్గా చేసేసాను, ఎలాగో ఉండం కదా అని. ఇంక దేవుడికి కూడా దీపం పెట్టేసా, పండగకి ఎలాగో ఉండం కదా అని. ఇల్లు కొంచెం బోర్డుగా ఉండడం నాకు నచ్చట్లేదు, సో అందుకని. అలానే ముగ్గు కూడా వేసాను నేను నైటే, బోర్డుగా ఉంచడం అని చెప్పి ముగ్గు వేసా. న్యూ ఇయర్కి వేయలేదు, ఒక 3 కలర్స్ మిగిలితే ఆ 3 కలర్స్తో ఇంకా అలా వేసేసాను. ఇంకా మొక్కలకి నీళ్ళు కూడా వేసేసాం, మేము వెళ్ళొచ్చేసరికి మళ్ళీ లేట్ అవుతుందని. ఎలా ఉంది నా ముగ్గు కామెంట్ చేయండి. నాకు రాదు అంత పెద్దగా, సో అలా వచ్చినట్టు ఏదో వేసేసా.
ఇంక లగేజ్ మొత్తం సర్దుకొని మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. బస్సులో వెళ్ళాము. యాక్చువల్లీ ఫుల్ రష్లు ఉన్నాయి బస్సులు. ఇంకా అక్కడ కాంప్లెక్స్లో మా పాప ఏమో పెర్క్ చాక్లెట్ చూసి గోల్ గోల్ చేసింది. ఇంకా కొనేసి ఇవ్వక తప్పలేదు. ఇంకా దిగేసరికి మా ఆయన వాళ్ళ తమ్ముడు వచ్చారనమాట మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి.
అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. లంచ్ చేస్తున్నాము. మా కోసం సొంటెం కోడి తెచ్చారు. ఈ కోడి ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. నార్మల్ బాయిలర్ కోడి కాదు ఇది, అలాగే నాటుకోడి కూడా కాదు ఇది, సొంటెం కోడి అంటారు దీన్ని. గిన్నె కోడి టైప్ లో ఉంటది ఇది.
మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నాకు ఒక ఫ్రెండ్ ఉంది, లావణ్య అని చెప్పి. అక్కడ మా ఎదురింట్లోనే ఉంటారు వాళ్ళు. తనకు ఒక కొడుకున్నాడు. ఇంకా మా పాప కూడా వెళ్ళి వీళ్ళిద్దరు ఒకే బొమ్మ కోసం ఇద్దరు చాలా ఏడుపు ఏడుపు గోల గోల చేశారు. ఇద్దరికి ఒకటే కావాలంట.
చాక్లెట్ నువ్వెందుకు ఏడుస్తున్నావు బన్నీ?
పాపని ఇంక అక్కడి నుంచి అయితే బలవంతంగా తీసుకొచ్చాను, ఎందుకంటే అసలు ఏడు పాపట్లేదు. ఇంకా అక్కడ ఇద్దరు కొట్టుకుంటున్నారని చెప్పి ఇంటికి తీసుకొచ్చి కుక్కల్ని పిల్లల్ని చూపించి ఏడుపు అయితే ఆపించాను. అలా ఉంటుంది ఇద్దరు చిన్నపిల్లలు ఒకే దగ్గర ఉంటే.
అత్తయ్య కోసం ఈ శారీ కొన్నాము, నాకు నచ్చింది. కలర్ డిజైన్ అంతా కూడా నాకు నచ్చింది. అండ్ అలానే క్లాత్ చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. సో అత్తయ్య కోసం ఈ శారీ కొన్నాము. ఇంకా ఆ శారీలోనే ఇదొక కలర్, గ్రీన్ కలర్, ఇంక నా కోసం అని తీసుకున్నాను. చూడండి మా మామయ్య గారు ఎన్ని లాలీపాప్స్ తెచ్చారో, కట్ట కట్ట తెచ్చారు మా పాప కోసం తను అడుగుతుందని. బట్టలన్నీ కూడా నీట్గా సర్దేసి తెచ్చాను, కానీ ఇంకా మా ఆయన మా మరిది మొత్తం అంతా చిందర వందర చేశారు, నువ్వేం కొనుక్కున్నావంటే నువ్వేం కొనుక్కున్నావని. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ సర్దాలి.
మా ఆయన వాళ్ళేమో తోటకి వెళ్ళారు. అంటే కొత్తగా మామిడి మొక్కలు కొన్ని, కొబ్బరి మొక్కలు కొన్ని వేశారనమాట తోటలోని. సో వాళ్ళు తోటకి వెళ్ళారు, ఇప్పుడు లేరు అతను. ఇంకా మా అత్తయ్య ఇంటి దగ్గర ఇలా ఒక సెటప్ ఉంటుంది, సిస్టమ్ అండ్ బుక్స్, మా బిజినెస్ పర్పస్. అండ్ ఇక్కడ ఒక ఎంప్లాయీ ఉంటారు. ఇంక ఈవినింగ్ అయింది, ఇంకా అలా మేడెక్కే పాప ఏమో ఆడుకుంటుంది ఇంకా అలా సరదాగా. నేను ఎక్కువగా ప్రెగ్నెన్సీలో ఇక్కడే టైం స్పెండ్ చేసేదాన్ని. ఏమో కందులు మా మరిది తెచ్చారు. ఈ సీజన్లో ఎక్కువగా ఉంటాయి పొలం గట్ల మీద. ఇవి ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. మీలో ఇవి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది ఇవి తిన్నారో కూడా కామెంట్ చేయండి. నార్మల్గా కొంచెం వేడి నీటిలో ఉప్పు వేసి ఉడకపెట్టేసిన తర్వాత అవి ఓపెన్ చేసి తినేయడమే. లోపల గింజలు ఉంటాయి. మా అత్తయ్య ఉడకబెట్టేసి తెచ్చారు మా కోసం. మా చిన్నప్పుడు మా ఇంటి వెనకతల పొలాలు ఉంటాయి, అక్కడ ఎక్కువగా తినేదాన్ని. దాని తర్వాత చాలా లాంగ్ టైం తర్వాత మళ్ళీ ఇప్పుడే తింటున్నాను వీటిని. ఇంకా ముగ్గులు హడావిడి అయితే స్టార్ట్ చేసేసారు ఇంటి ముందు.
మా లావణ్య పెద్ద ఆర్టిస్ట్ అనమాట, భలే భలే ముగ్గులు వేస్తుంది. ఆర్టిస్ట్ తోటి ఇంకొక ఆర్టిస్ట్, అది చెల్ల ఆర్టిస్ట్.
ముగ్గు అయితే టకా టకా వేసేసారు. నాకైతే చాలా బాగా నచ్చింది ముగ్గు.
నువ్వు ఉన్నావు ఎప్పుడైనా నాకు నీ జీవితంలో నా పుట్టినరోజు గురించి హ్యాపీ బర్త్డే చెప్పి ఏదైనా ఇచ్చావా?
అత్తయ్య అడగండి, టీచర్ లేదు.
ఏ అదే నా మనవరాలు ఇచ్చింది, అదే నా మనవరాలు ఇచ్చింది. నోట్లో.
మామయ్య అయితే డ్యూటీ నుంచి వచ్చేసారు, మనవరాలతో కలిసి ఫుల్గా ఆడుకుంటున్నారు. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. See in the next video. Bye bye.